హాయ్ అండి, మన తోటలో దోసకాయలు చూసారా ఎన్ని హార్వెస్ట్ చేశాను. కింద 2 పాదులు ఉన్నాయి మనకి, మళ్ళీ ఇక్కడ 2 ఉన్నాయి, ఇందులో ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ చూడండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది కాయ, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇక్కడ ఒక పాదికి 3 ఉన్నాయి, ఇక్కడ 2, అక్కడ 2, అక్కడ ఒకటి, ఎన్ని ఉన్నాయి కదా. ఇవన్నీ ఎలా వచ్చాయి అనుకున్నారు? ఇవన్నీ ఎలా వచ్చాయి అనుకున్నారు? మన అంకుల్ గారు ఇద్దరు ఉన్నాం మేము, కేజీ దోసకాయలు తెచ్చారు. అది కేజీ ఎందుకు తెచ్చారంటే రైతు మార్కెట్లో చిల్లర ఇవ్వలేదంట, అందుకని తెచ్చానన్నారు. ఇప్పుడు ఆ కేజీ నేను వండాలంటే ఎన్ని రోజులు పట్టుద్ది మా ఇద్దరికి. నేనైతే దోసకాయ పప్పు, దోసకాయ చట్నీ, దోసకాయ ఊరగాయ అన్నీ చేసేసాను, ఉన్నాయి అన్నీ. ఇక ఒకటి మిగిలింది, ఆ ఒకటి నాకు ఇసుకొచ్చేసి వదిలేసాను అనమాట. వదిలేస్తే ఆ ఒకటి కుళ్ళిపోయి కూరగాయల బుట్టలో అలాగే ఉండిపోయింది. దాన్నేమో నేను తీసుకొచ్చి మన మొక్కల్లో కూరగాయలు వేస్ట్లో కలిపేసి అన్ని మొక్కలకి వేసేసాను. అన్ని కుండీల్లో పడిపోయి విత్తనాలు పడిపోయి మనకి అన్ని చోట్ల పాదులు వచ్చేసింది చూడండి. ఇంకా నేను కొయ్యాలి, ఒకసారి కోస్తే మనకి వేస్ట్ అయిపోతాయి కదా అని కొన్నే తీసుకున్నా. ఇంకా 2 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ అవి హార్వెస్ట్ చేస్తాను నేను. చూడండి, అంకుల్ గారు అంటారు నేను అలా చేయకపోతే మనకి ఇన్ని పాదులు లేవు, ఇన్ని కూరగాయలు దోసకాయలు వచ్చేవి కావు కదా అంటారు. ఆయన తెచ్చిందేమో కానీ నేనైతే మొత్తం తీసుకొచ్చి మన పాదుల్లో వేసి రోజు వాటికి వాటర్ వేసి పాదులకి కాపాడి కాపొచ్చేదాకా చేశాను కదా. మరి నేను గొప్ప ఆయన గొప్ప, మా ఇద్దరికి అదే అన్నమాట. ఇంట్లో కొంచెం గొడవ అయింది ఆ దోసకాయలు తెచ్చిన రోజు. అన్ని దోసకాయలు ఎవరు వండుతారు అసలు, ఇద్దరికి ఎలా అయిపోతాయి, అవి ఖర్చు అవ్వవు కదా అంటాను నేను. ఇప్పుడు అంటారు చూసావా నేను తెచ్చినందుకే మన తోట నిండా దోసకాయలు వచ్చాయి అన్నారు లాస్ట్కి. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Kasimbi గార్డెన్ మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?